నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, ఖిల్లా గన్పూర్ మండల్, రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. అక్కడైతే పనులు ఇంకా నవరాత్రులు జరపడానికి మీరేమైనా ఇచ్చుకోవాలి అనుకుంటే ఇచ్చుకోవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియో లైక్ చేసి చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, పౌర్ణమి ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది. అంటే నిన్న లేట్ నైట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి మనము. నైట్ పౌర్ణమి ఎనర్జీస్ కదా, మళ్ళా ఆ ఎనర్జీస్లో మీ గురించి పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా చూద్దామండి. ఏమనుకుంటున్నారు అసలు చూద్దాము. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. మనం ఇంకా వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకేనా అండి, మనం వీడియోలోకి వెళ్దాం ఇంకా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి Queen of Wands, Five of Pentacles, King of Swords. నిన్న లేట్ నైట్ థాట్స్ అండి. The lovers, ఇదండి ఈరోజు early morning thoughts. Please universe చెప్పండి. The Magician, Seven of Wands, Two of Cups, Eight of Wands, Eight of Pentacles, Seven of Pentacles, Seven of Pentacle Cups. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Seven of Cups. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. మనకి ఇక్కడ క్లారిఫికేషన్ అడగడానికి ఒక్కటి ఉంది. ఏంది అని అంటే అసలు ఏం లేదండి క్లారిఫికేషన్ అడగడానికి. ఓకే అండి. అయితే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్లో అసలు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్. మీరు చిన్న చిన్నవి ఎందుకు పట్టించుకోవాలి? మీ మీ మధ్యలో ఏదైనా సపరేషన్ వచ్చిందనుకోండి, చిన్న చిన్న విషయాల గురించి ఎందుకు పట్టించుకోవాలి? వాటి నుంచి బయటపడాలి, మళ్ళీ మంచిగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది మీకు ఒకవేళ మనీ కానీ ఏమైనా ఇచ్చేది ఉంటే కంపల్సరీ కాస్త మనీ తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు ఇచ్చేటువంటి మనీ మీకు ఇవ్వాలి, మనీ తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు వాళ్ళకి ఇచ్చేది ఉన్నా వాళ్ళు మనీ ఇచ్చింటే వాళ్ళు మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు కొంచెం. ఒకవేళ మీకు ఇచ్చేటువంటిది మనీ ఉంటే ఆ మనీ ఎలా ఇవ్వాలి, ఇవ్వాలా వద్దా, తర్వాత ఎలాగైనా ఇవ్వాలి కాస్త అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చూడండి, అర్జెంటుగా మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు రావాలి అనుకుంటూ ఉంటే the lovers card. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. లవర్స్ అని అంటే తల్లి కూతుర్లు వస్తుంది, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఎవరికైనా వస్తుంది, ఫ్రెండ్స్కి కూడా వస్తుందండి. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి. ఫ్రెండ్గా మీ ఫ్రెండ్ మీకు అమౌంట్ ఇచ్చేది ఉంటే తీసుకొని అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఇలా అనుకుంటా ఉన్నారు. దీన్ని బిజినెస్కు, జాబ్కి కూడా ట్రాన్స్లేట్ చేసుకొని చూడొచ్చండి. ఒక పర్సన్ అన్నట్లు నేను అలా తీసుకుంటున్నాను అంతే. ఇది ఎందుకనంటే the lovers ఒకటి, ఇంకొకటి ఏంది, మంచి ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని వాళ్ళు భావించుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్గా. లేదనంటే ఒక ఫ్యామిలీ అని అంటే మీలాంటి పర్సన్ తోటే ఫ్యామిలీ బాగుంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అంటే టోటల్గా మీరు ఒక ఫ్యామిలీ పర్సన్గా వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉన్నారు, చాలా ప్రేమిస్తూ ఉన్నారు. లేట్ నైట్లో ఇవన్నీ. మళ్ళీ మార్నింగ్లో, ఎర్లీ మార్నింగ్లో the magician. మీరుంటే దేన్నైనా సాధించవచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కెరియర్లో కానీ, రిలేషన్లో కానీ, జాబ్లో కానీ, ఫైనాన్షియల్గా కానీ టోటలీ ఏందనంటే అన్ని విధాలుగా మీరుంటే దేనికి లోటు ఉండదు, దేన్నైనా మీరుంటే సాధించవచ్చు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎందుకు మీరుంటే అని అంటే మీరు చాలా హార్డ్ వర్క్ పర్సన్స్ అంట. దేన్నైనా ఏది నమ్మకంగా చేస్తారంట, ఇష్టంగా చేస్తారంట, చాలా సిన్సియర్గా కష్టపడతారంట. ఇంకా అంటే నమ్మిన పనిని ఒక దైవంగా భావిస్తారంట. పనియే పరమాత్మగా భావించి మీరైతే ఆ పని చేయడానికి చాలా శ్రమ పడతారంట. ఏదైనా ఒకటి అనుకుంటే అది కంపల్సరీ మీరు చాలా బాగా కష్టపడి చేస్తారంట. అందుకని వాళ్ళకి మీరు ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఇంకా మీది సోల్మేట్ కనెక్షన్ అని కూడా అనుకుంటా ఉన్నారు వాళ్ళు. మీ బంధము సోల్మేట్ బంధము, ఆత్మబంధము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అది అలా అనుకొని వాళ్ళైతే ఇగో చూడండి, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటివి ఇంకా మీ లైఫ్లోకి ఏవైతే వచ్చేటివి ఉన్నావో అవన్నీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక చూడండి, వాళ్ళు మీ పట్ల అసలు మీరు ఎలా అంటే ఒక స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు. మీరు ఉంటే ఇవన్నీ చూడగలుగుతారంట వాళ్ళ లైఫ్లో. పర్సన్ ఏది రిలేషన్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా వాళ్ళ మీ గోల్స్ మీరిద్దరూ ఒకవేళ మంచిగా ఉన్నప్పుడు ఏమైనా గోల్స్ అనుకుంటే ఆ గోల్స్ అన్నీ రీచ్ అవ్వగలను మేము, ఎందుకంటే మీరుంటే ఈ గోల్స్ అన్నీ మేము రీచ్ అవ్వగలము. ఇది ఒక్కటి కూడా నెగిటివ్ కార్డ్ లేదండి, చాలా పాజిటివ్గా ఉన్నారు మీ పర్సన్స్. మంచి పౌర్ణమి ఎనర్జీస్లో చాలా పాజిటివ్గా ఆలోచించారు. ఇంకా ఇగో చూడండి, మనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి లేట్ నైట్లో మీ దగ్గరికి రావాలి అని ఉంది, ఎర్లీ మార్నింగ్లో మీ దగ్గరికి రావాలి అని ఉందండి. Thank you so much అండి. ఇది చూడండి, మీరు చాలా మంచి వ్యక్తులు, అన్ని సమృద్ధిగా ఉండేటువంటి మంచి గుణగణాలు ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి, వాళ్ళకి కాస్త బాధ కూడా అనిపిస్తుందంట. జస్టిస్ వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా మనము పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు నెగిటివ్కి ఎందుకు వెళ్దాము, జస్టిస్ అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వెళ్ళాలి, వెళ్తేనే బాగు అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు. చాలా పాజిటివ్గా వచ్చింది రీడింగు. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి అండి. 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి.
చాలా బాగుందండి రీడింగ్. పౌర్ణమి ఎనర్జీస్ చాలా పాజిటివ్గా ఉన్నారు మీకు వాళ్ళు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి, వాళ్ళ పర్సన్స్కి కానీ మీరు ఇచ్చేటువంటి సజెషన్స్, గైడెన్స్ ఎలా ఉంటాయి? మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఏదైనా లైక్ అట్రాక్ట్ లైక్ అండి. పాజిటివ్లో ఉండండి, పాజిటివే జరుగుతుంది. మీ మైండ్లో నెగిటివ్ ఉంటే నెగిటివ్ వస్తుంది రీడింగ్. మీ మైండ్లో పాజిటివ్ ఉంటే పాజిటివ్గా వస్తుంది, అంతే తప్ప రీడింగ్. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంటండి. ధ్యానం చేసిందనుకో, మీ శ్వాసను మీరు అన్ని ఆన్సర్స్ మీ లోపలనే ఉంటాయి. Ask for help from others. మీరు ఇంకా హెల్ప్ చేయొచ్చు, హెల్ప్ తీసుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్ మంచిగా మారబోతుంది అని చెప్పేసి అయితే అంటున్నారండి. పీస్ఫుల్ రిజల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుంది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది, ఉండబోతుంది మీ కమ్యూనికేషన్ అని చెప్పి ఎస్ అంట. అన్నింటికి bottom of the deck yes. A year from now, look for a sign. మీకు యూనివర్స్ పంపిస్తుందంట మంచిగా, మీరు గమనించండి. No need to worry, wait చేయండి పంపించే వరకు. There is something బెటర్గా ఉండబోతుంది. ఓకే అండి, ఇదండి రీడింగు. 555 అన్ని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ thank you so much అండి. ఏంజల్ నెంబర్స్ అనుకోండి, 3 అండి, మళ్ళీ 3 వచ్చింది, 0 వచ్చిందండి, 4, 6, 6, 5, 2, 3 333 వచ్చిందండి. 0, ఓ 0 తోటి ఎండ్ చేయొద్దు కదా, చూద్దాం ఏమొస్తుందో. 4 అండి, 44 333 వచ్చిందండి. కంగ్రాచులేషన్స్, గురువు అనుగ్రహం మీకైతే ఉంది compulsory. Thank you so much అండి. ఒకవేళ ఈ రీడింగ్ మీదా కాదా, ఎనర్జీస్ ఎలా మారాయి నైట్ నుంచి అని చెప్పేసి అనుకుంటే, పౌర్ణమి సందర్భంగా ఎర్త్లో చాలా ఎనర్జీస్ ఉంటాయి. ఆ ఎనర్జీస్లో ఎలా చేంజ్ అవుతే మైండ్ అలా కంటిన్యూ అవుతుంది మీ రిలేషన్ మీదా కాదా అనుకుంటే చెక్ చేసుకోవచ్చండి. 111కి 3 questions. Thank you so much అండి. ఈవినింగ్ 5:32 రీడింగ్ 5:30కి నుంచి ఇస్తానండి నేను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.